పరిపాలనలోని ప్రక్షాళన తిరుమల నుంచే మొదలవుతోందని సీఎం చంద్రబాబు చెప్పారు. తిరుపతికి వచ్చే భక్తులకు ఇబ్బంది రాకుండా చూస్తానని వెల్లడించారు. తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష వేయిస్తామని అన్నారు. దేవుడు కూడా అదే చెప్పారని గుర్తు చేశారు. ఇక నుంచి ప్రజాపాలన మొదలైందని తెలిపారు. ఏపీని నెంబర్ వన్ గా నిలబెడతానని అన్నారు. అక్రమ కేసులు కూల్చివేయడాలు, అరాచకాలు తన పాలనలో ఉండవని హామీ ఇచ్చారు.
దివ్యక్షేత్రం. ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు. తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు, పుస్తకాలను చదువుతాం, వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి మీకు కలుగుతుంది. నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను, ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి. ఒకే స్లోగన్ ఉండాలి, ఏడుకొండలవాడ వెంకట వెంకటరమణ గోవింద గోవింద తప్ప, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. ఆ ధైర్యంతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీటీడీని తీర్చిదిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ.